Mega ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ముఖ్యంగా పవర్ స్టార్ Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైన నేపథ్యం ఈ ఆనందం నుండి పూర్తిగా తేరుకోకముందే ఇంకొక ఆనందం, అదేదో కాదు, లేక లేక పుట్టిన మన మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ ఉపాసనాల ముద్దుల కూతురు klin kaara first birthday. Klin kaara first బర్త్డేకి సంబంధించిన ఫోటోలు ఇప్పటికే నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయో మనందరికీ తెలుసు. ఉపాసన కూడా తన ముద్దుల కూతురు బర్త్డే ఎంతో స్పెషల్గా ఉండే విధంగా, ఈకో ఫ్రెండ్లీ, ముఖ్యంగా ఫారెస్ట్ థీమ్లో ఉండే విధంగా దగ్గరుండి తన బర్త్డే పార్టీని డిజైన్ చేయించి మెగా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, సన్నిహితులు ఇలా అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేసిన నేపథ్యం. ఇలాంటి సమయంలోనే క్లింకారాకి తాతగా మొట్టమొదటిసారిగా Pawan Kalyan గారు ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇక క్లింకారా మొదటి పుట్టినరోజు ముందు రోజే ఆయన ఉప రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్ ఉప ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉప ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసి మొట్టమొదటి సంతకం మహిళా సాధికారతగా, ముఖ్యంగా ఉపాధి పథకం మీద పెట్టిన ఆయన. ఇలాంటి నేపథ్యంలోనే ముఖ్యంగా రామ్ చరణ్ అంటే Pawan Kalyan గారికి ఎంత ప్రేమో మనందరికీ తెలుసు. అలాంటి రామ్ చరణ్ కూతురికి మొట్టమొదటిసారిగా అందులోనూ ఆయన తీసుకున్న పోర్ట్ఫోలియోస్లో ఒకటి అయిన అటవీ శాఖని కూడా ఆయనే దగ్గరుండి చూసుకోవడంతో ఉపాసనకి కూడా వైల్డ్ లైఫ్ మీద ఎంతో ఇంట్రెస్ట్ ఉండడంతో దానికి తగ్గట్టుగానే ఒక వైల్డ్ లైఫ్, ముఖ్యంగా ఫారెస్ట్ థీమ్ ఉండే ఓ మీనియేచర్ని దగ్గరుండి డిజైన్ చేయించి దానిని క్లింకారాకి ఫస్ట్ బర్త్డేగా గిఫ్ట్గా పంపించడం జరిగిందట. తాను బర్త్డే పార్టీలో కనిపించకపోయినప్పటికీ ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా మిగతా పదవీ బాధ్యతతో ఎంతో బిజీగా ఉంటున్నప్పటికీ అందులోనూ ఉపాసన టేస్ట్ కూడా తాను కూడా నేచర్ని ఎంతగా ప్రేమిస్తుందో, ముఖ్యంగా సొసైటీ గురించి ఓ ఫిలాంథ్రపిస్ట్గా ఎంతగా ఆలోచిస్తుందో దానికి తగ్గట్టుగానే క్లింకారాకి కూడా అదే విధంగా ఉండే విధంగా చూసుకొని ఆయన అటవీ శాఖ మంత్రి అవ్వడంతో ఓ ఫారెస్ట్ థీమ్ కనిపించే విధంగా ఓ మీనియేచర్ వరల్డ్ని తాతగా స్పెషల్ గిఫ్ట్గా ఉపాసన మరియు రామ్ చరణ్ల కూతురు అయిన క్లింకారాకి పంపించడం, క్లింకారాకి అలా మొట్టమొదటిసారిగా ఉపాసన రామ్ చరణ్ల కూతురు అయిన క్లింకారాకి Pawan Kalyan గారు బర్త్డే గిఫ్ట్ని పంపించారట. పైగా ఈ గిఫ్ట్ని చూసి రామ్ చరణ్ ఉపాసనలు కూడా ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యారు. అదే కాదు, ఇక తన కూతురు బర్త్డేని అదేవిధంగా ఎంతో ఎకో ఫ్రెండ్లీగా ఫారెస్ట్ థీమ్లో సెలబ్రేట్ చేయడం మాత్రమే కాకుండా స్పెషల్ గిఫ్ట్గా వచ్చిన ఈ మీనియేచర్ ఫారెస్ట్ థీమ్ ఉన్న వరల్డ్ని చూసి అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగిందట. ఏది ఏమైనప్పటికీ మొట్టమొదటిసారిగా Pawan Kalyan గారు ఉపాసన కూతురు ఫస్ట్ బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.